దా కాంచిక.
Hi guys, welcome back to our channel Sowjanya Sisters Adda. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా సూపర్గా ఉన్నాము. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ మే డే. అండ్ ఈరోజు మమ్మీ వాళ్ళ anniversary. So happy wedding anniversary mom and dad. So మీరు కూడా మీ విషెస్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము కట్ట మైసమ్మ గుడికి వెళ్తున్నాము శామీర్‌పేట్. మీకు అదే వ్లాగ్లో మీరు చూడబోతున్నారు, చూడండి.
యా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈరోజు వ్లాగ్ అయితే మేము కట్ట మైసమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ బోనం చేసి మేక కట్ చేసి మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. యాక్చువల్లీ ఎవ్రీ టూ ఇయర్స్ ఆ త్రీ ఇయర్స్కి అలా వెళ్తుండే, బట్ ఈ ఇయర్ చాలా గ్యాప్ వచ్చింది. నా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో వెళ్ళాము అండ్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఈరోజు వెళ్తున్నాం మా డాడీ మొక్కు తీర్చుకోవడానికి. So let's go. So first reach అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే మేము బోనం అన్నం వండేసి బోనం పూజిస్తున్నాము. అండ్ ఇంకో సైడ్ ఇక్కడ అయితే టిఫిన్ రెడీ అయిపోతుంది, ఉప్మా చేస్తుంది మా పిన్ని టిఫిన్ కోసం. సో ఇంకా మనం బోనం సమర్పించడానికి వెళ్ళిపోదాం, let's go. So ఇక్కడ బోనం అయితే రెడీ అయిపోయింది. కొన్ని రికార్డ్ చేయలేదు, రికార్డ్ చేసి మాత్రం అప్లోడ్ చేస్తున్నాము. అండ్ బోనంతో పాటు వడి బియ్యం కూడా పోస్తున్నారు అండ్ మేకన్ కట్ చేయబోతున్నాము. అండ్ వన్ మోర్ థింగ్, చాలామంది మీకు మానిటైజేషన్ స్టార్ట్ అయిందా స్టార్ట్ అయిందా అని అడుగుతున్నారు. స్టార్ట్ మాకైతే మానిటైజేషన్ స్టార్ట్ అవ్వలేదు, అయితే ఫస్ట్ మీతోనే షేర్ చేసుకుంటాము. మెయిన్ థింగ్ ఏంటంటే మేము అసలు యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ కోసం స్టార్ట్ చేయలేదు, జస్ట్ జనరల్గా మెమొరీస్ స్టోర్ చేసుకోవడానికి, క్రియేట్ చేసుకోవడానికి మాత్రమే స్టార్ట్ చేసాము. సో ఇంకా మనమైతే గుడి దగ్గరకు వచ్చేసాము. అండ్ మేము వెళ్ళింది అయితే లాస్ట్ సండే. ఇంకా మార్నింగ్ మార్నింగే వెళ్ళినా కూడా పబ్లిక్ అయితే చాలానే ఉన్నారు. అండ్ ఇక్కడైతే మేము దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాము. అక్కడ ముందు పబ్లిక్ చాలా రష్ ఉండేది. సో ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత వడిబియ్యం పోసేసి ఇంకా బయటకు వచ్చేసాము. అండ్ ఇక్కడైతే మేకను కట్ చేయబోతున్నారు. ఫస్ట్ మేకను కట్ చేయాలంటే మేక జల్తి ఇవ్వడం అంటారు కదా, అదే ఇక్కడ జరుగుతుంది. మేమైతే మేకతో పాటు కోడిని కూడా కట్ చేసాము. సో ఇంక ఇవి కట్ చేసి కిందికి తీసుకొచ్చే లోపు మేము కిందికి వెళ్ళిపోయి ఇంకా మిగతా వంటలు like sambar, chicken and bagara rice అలా అన్ని వంటలు రెడీ చేసి పెట్టేసాము. So let's go to eat. మా కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ లంచ్ స్టార్ట్ చేసాము.
వంటలు అయితే చాలా టేస్టీగా అయ్యాయి. అండ్ సమ్మర్ కదా, చాలా అంటే చాలా వేడిగా ఉండే. ఇంకా లంచ్ చేసేసి ఇంకాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చూసిన కివి అయితే తనకి సపరేట్ ప్లేట్ కావాలని పెట్టుకుంది, కానీ తినడం మాత్రం లేదు. అండ్ ఇక్కడ దీని తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ మా పని వాళ్ళు, వాళ్ళకి లేబర్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా వండి పెట్టి, అండ్ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చారు. సో అవన్నీ అయితే నేను రికార్డ్ చేయలే రికార్డ్ చేయలేదు. అండ్ ఇక్కడ చూస్తే కివి అయితే కూల్ డ్రింక్ తాగుకుంటా అక్కడ పక్కన డీజే సౌండ్స్కి డ్యాన్స్ చేస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము మటన్ చాలా మిగిలిపోయింది. సో కొంచెం అయితే పచ్చడి పెడదామని ఇక్కడ పచ్చడి పెడుతున్నాము. పచ్చడి అయితే చాలా చాలా సూపర్ టేస్టీ అని ఫస్ట్ టైం మటన్ పచ్చడి పెట్టాము. అండ్ నెక్స్ట్ టైం అయితే మళ్ళీ పెట్టినప్పుడు రికార్డ్ చేసి పోస్ట్ చేస్తాము. సో ఫ్రెండ్స్, ఇదే శామీర్‌పేట్ వ్లాగ్. మేమైతే అక్కడికి వెళ్ళి మా మొక్కు తీర్చేసుకున్నాము. అండ్ మా వారికి అయితే అమ్మవారు చాలా పవర్ఫుల్. ఇక్కడ గుడి ఉంటుంది, గుడి కింద అమ్మవారు నిలిచారంట. ఆ షా చెరువులో ఉంటారనమాట అమ్మవారు. ఆ చెరువు కూడా చాలా పెద్దగా ఉంటుంది. నేను చాలాసార్లు మినీ వ్లాగ్లో కూడా పోస్ట్ చేశాను. అండ్ వెళ్ళని వాళ్ళు ఉంటే, చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అండ్ ఆల్రెడీ మీరు ఇక్కడికి వెళ్ళి ఉంటే కమెంట్ చేయడం మర్చిపోకండి. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Sowjanya Sisters Adda. See you again in the next video. Bye bye.